నమస్తే, నేను ప్రియా. Welcome to Jayam News. Ambati రాంబాబుపై fire అయిన పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా. అంబటి రాంబాబు వాడిన భాషా పదజాలానికి 24 గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలి. లెంపలు వేసుకుని, చెవులు పట్టుకుని, గుంజీలు తీసి ఇంకెప్పుడు ఇలాంటి భాష వాడను అని చెప్పాలి. రాష్ట్రం ప్రశాంతంగా సుఖ శాంతులతో ఉన్న, అభివృద్ధి జరుగుతున్న కడుపు మంటగా ఉంది వైసీపీ శ్రేణులకు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని ఆ విధంగా మీరు రోడ్డు మీదకు వచ్చి బూతులు తిట్టడంతో ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. అంబటి రాంబాబు బుద్ధి తెచ్చుకుని 24 గంటల్లోగా చంద్రబాబు నాయుడికి క్షమాపణలు చెప్పాలి.
అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిపై వాడిన భాషా పదజాలం సభ్య సమాజం తలదించుకునేటట్టుగా ఉంది. 24 గంటల్లోగా అంబటి రాంబాబు గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెవులు పట్టుకొని, లెంపలు వేసుకొని, గుంజీలు తీసి ఇంకెప్పుడు ఆ భాష వాడనని చెప్పాలి. లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని? రాష్ట్రం ప్రశాంతంగా ఉన్నా, ప్రజలు సుభిక్షంగా ఉన్నా, సుపరిపాలన జరుగుతూ ఉన్నా మీకు కడుపు మంటగా ఉంది వైకాపా శ్రేణులారా. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు మీరు అధ్యక్ష పదవిలో ఉండి, పార్టీ అధ్యక్ష పదవిలో ఉండి మీరు ఇవన్నీ ఎంకరేజ్ చేస్తున్నారు. అందుకనే ఈరోజు అచ్చోసిన ఆంబోతుల్లాగా అంబటి లాంటి ఆంబోతులు రోడ్డు మీదకి వచ్చి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతున్నారు. అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు మీది బూత్ పార్టీ అని. మీది బూత్ పార్టీ అని, మీరు ప్రజా వ్యతిరేక, ప్రజాస్వామ్య వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారని ఈరోజు ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రకంగా రోడ్డు మీదకి వచ్చి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఆ రకంగా బూతులు మాట్లాడటం నిజంగా నిజంగా ప్రజలందరూ చీకొడుతున్నారు. ఏ రకంగా మీరు ఈ రకమైన బూతులు మాట్లాడి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారు? రేపు స్థానిక సంస్థలు కానీ ఇతర ఎన్నికల్లో ఏ రకంగా మీరు తలెత్తుకొని వస్తారో నాకు అర్థం కావట్లా. కానీ ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, అంబటి రాంబాబు బుద్ధి తెచ్చుకొని 24 గంటల్లోగా చంద్రబాబు గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే కూటమి కార్యకర్తల ఆగ్రహానికి గురికాక తప్పదు అని కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.